యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని ఏఐవైఎఫ్ వలిగొండ మండల సమితి ప్రధానోత్సవ కార్యక్రమానికి ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధర్మేంద్ర, సిపిఐ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు ముఖ్య అతిథిగా క్రికెట్ పోటీలో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు, లింగరాజుపల్లెకి మొదటి బహుమతి, ఆరూరికి రెండవ బహుమతి బహుకరించారు. మొదటి బహుమతి దాతా దుప్పెల్లి జావేద్, రెండవ బహుమతి దాతా చిలకమర్రి సత్యనారాయణ బహుమతులు బాధగా ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ధర్మేంద్ర మాట్లాడుతూ క్రీడలకు రాష్ట్ర ప్రభుత్వం సపరేట్ బడ్జెట్ కేటాయించాలన్నారు. రాజకీయాలంటే నిస్వార్థ సేవే లక్ష్యంగా ముందుకు సాగాలని సిపిఐ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎల్లంకి మహేష్ పాల్గొన్నారు.
మార్నింగ్ 8 నుంచి మధ్యాహ్నం 12 వరకు ఆడుకోవాలనుకుంటే 6,000 రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి. సో ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి కేవలం మన దేశంలో కేవలం ఒక 4 గంటలకు సంబంధించి గ్రౌండ్ని హైదరాబాద్లో.
ఆటలతో ఆనందాన్నిస్తుండ్రు, భావితరాలకు బాటలు వేస్తుండ్రు. ఆటలతో ఆనందాన్నిస్తుండ్రు, భావితరాలకు బాటలు వేస్తుండ్రు. ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ దూసుకుపోవాలి నిరంతరం. ప్రేమానురాగాలకు ప్రతిరూపం, యువతరానికి వీళ్ళు ఆదర్శం. ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్ దూసుకుపోవాలి నిరంతరం. ఇంకోటి మరి ఎర్ర అన్నలు అంటే ఎలా ఉంటారంటే ఒక్కసారి మాట ఇస్తే మాట తప్పరు. వాళ్ళ గురించి వచ్చిన పాట. ఎర్ర ఎర్రని జెండ దించకుండా ఉంటారు, ఎర్ర ఎర్రని జెండ దించకుండా ఉంటారు, మాటిస్తే తప్పకుండా పాటిస్తూ ఉంటారు, మాటిస్తే తప్పకుండా పాటిస్తూ ఉంటారు. ఎర్ర సైన్యంలో సైనికులు వీళ్ళు ప్రజా పోరాటంలో ముందు ఉంటారు. ఎర్ర సైన్యంలో సైనికులు వీళ్ళు ప్రజా పోరాటంలో ముందు ఉంటారు. ప్రజల కోసమే పని చేస్తూ ఉంటారు, ప్రజల కోసమే పని చేస్తూ ఉంటారు, ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ఉంటారు, ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ఉంటారు. ఎర్ర ఎర్రని జెండా దించకుండా ఉంటారు, మాటిస్తే తప్పకుండా పాటిస్తూ ఉంటారు. Okay, thank you.
చేసింది కాబట్టి మనం కూడా ఆ లెవెల్లో ఉండాలనే ఉద్దేశం మీదనే ఈ టోర్నమెంటు ఉద్దేశం. దానికే పెడదారి పట్టకుండా ఇది చేసినందుకు చేసినాం. దాని విధంగా మళ్ళీ ముందు ముందు కూడా మీరు యాక్టివ్గా ఉంటే మళ్ళీ పోయిన వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ పెడదాం, మళ్ళీ కూడా పెడతాం. దాన్ని కూడా మీరు ప్రోత్సహించి ఇంకా మంచిగా జిల్లా లెవెల్లో పెడదామని ఆలోచన మాకు ఉంది. అదేవిధంగా మీరు మంచిగా పాల్గొన్నందుకు సంతోషపడుతున్నాము. ఆ విషయం ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు ముగిస్తా ఉన్నాం.
అయిపోతుంది. కట్ట అవుపిస్తుంది నాకు ఎదురుగా.
అన్నా నువ్వు కొంచెం ముంగట రావే, మళ్ళీ నాకు కట్టడం పడుతుంది నీకు.
ఏనా
కట్టం తీయాడు.
పడుతాం అయితే. అన్నా నువ్వు ఇటు మళ్ళీ. అన్నా ఇటు చూడు. ఇట్లా చూడు.
ఇట్లా.
ఇట్లానా? ఇట్లానే.
చూడా.
అది కరెక్ట్ పెట్టాను.
వేరే లెవెల్ అన్న.
కట్టడం ఉంది నీకు.
అడ్డం బాగా అడ్డం.
ఏ మేము
వాళ్ళు పెట్టిన అడ్డం అన్నది. మరి 15,000 ఇటు అయితే మరి. సూరి తమ్ముడు అందరు చూడు.
మన దాంట్లో దింపుతున్నాము, అడిగి ఇచ్చేస్తాం.
15,000 ఇటు ఇక. ఓకే ఓకే అన్న నువ్వు అన్న నువ్వు లోపడు.
6 గంటలకే.
అప్పుడే.